శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం రోజున ఈ కుంభరాశి ఫలాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఈ రాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారం అనేది వృద్ధి చెందబోతూ ఉంది. ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో మీ వ్యాపారంలో మీ యొక్క ప్రయత్నాలు అనేవి సఫలం అవుతాయి. కొత్తగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు అందరికీ కూడా రేపటి రోజున కలిసి వస్తుంది. మీ క్రయ విక్రయాలు అనేవి ఊపందుకుంటాయి. ఇక కెరియర్ పరంగా వీళ్లకు గొప్ప మార్పు అనేది చోటు చేసుకోబోతూ ఉంది. మీరు మీ కెరియర్లో మంచి విజయాలను సాధిస్తారు అని చెప్పటంలో సందేహమే లేదు. మీ జీవితంలో కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు అనేవి ఇప్పుడు సంభవిస్తాయి. ఇక ఉద్యోగులకు ఈరోజు అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సినటువంటి పని కూడా లేదు. మీ సహ ఉద్యోగులతో పని విషయంలో మీకు అవసరం అయితేనే మాట్లాడండి, అంతే తప్ప మీరు మీ సమయాన్ని మాత్రం వృధా చేసుకోకండి. ఇప్పుడు ఈ రాశి వ్యక్తులకు ప్రేమానురాగాలు రేపటి రోజున కుటుంబ పరంగా పెరగబోతూ ఉన్నాయి. శుభ కార్యక్రమాలు చేయడానికి మీరు ఆలోచనలు చేస్తారు. మీ జీవిత భాగస్వామితో రేపు మంచి సమయాన్ని మీరు కలిసి గడుపుతారు. ఇక ఈ రాశి ప్రేమికులకు వారి ప్రేమ జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారుతుంది. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు మిశ్రమంగా కనిపిస్తూ ఉంది. ఖర్చులు అయితే ఉండబోతూ ఉన్నాయి. డబ్బులను విచ్చలవిడిగా మాత్రం ఖర్చు చేయకండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మనోబలంతో మీరు అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బంది కలిగించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు సమయానుకూలమైనటువంటి నిర్ణయాలతో మీరు ఆపదలను వచ్చేటటువంటి వాటన్నిటినీ కూడా మీరు ఎదుర్కోగలుగుతారు. రేపటి రోజున మీకు ప్రశాంత జీవనం అనేది ఏర్పడబోతూ ఉంది. మిత్రుల యొక్క సలహాలు అనేవి రేపటి రోజున మీకు ఉపయోగపడతాయి. కలహాలకు మీరు ఖచ్చితంగా రేపు దూరంగా ఉండటానికే ప్రయత్నించండి. అపోహలు తొలగిపోయి మీకు న్యాయం అనేది జరుగుతుంది. ముఖ్య నిర్ణయాలలో మీరు పెద్దలను సంప్రదించాలి. ఇక ధర్మానికి అంకితమై పనిచేస్తే గనుక శ్రేష్టమైనటువంటి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున విష్ణు ఆరాధన చేసుకోండి. అదేవిధంగా సూర్య ధ్యానంతో మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.